Hi hello friends, everyday cooking channel అందరికీ నమస్తే. మనమైతే ఈరోజు తోటకూరతో ఒక కర్రీ అయితే తయారు చేసామండి. అంటే కొంచెం టమాటాలు వేసుకొని తోటకూర, ఫ్రెష్ తోటకూర అనేది తెచ్చుకొని దాన్ని తోటకూరలు అనగానే చాలామందికి తోటకూర ఒకటి, పాలకూర ఒకటి, ఇలా రకరకాల ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో కొంతమంది ఇష్టపడరు అన్నమాట. కానీ దాన్ని చేసే విధంగా కానీ మనం కానీ చేసేటైతే వేడి వేడి అన్నంలో అలా ముద్ద కలుపుకొని తింటా అంటే అసలు దాని టేస్ట్ వేడి అంత బాగుంటుంది అనమాట. దీని టేస్ట్ అనేది ఇంకా అసలు మీరైతే వదిలిపెట్టరండి. అలాగే కరెక్ట్గా నేను చెప్పినట్టుగా మీరు కానీ చేసుకున్నారంటే మాత్రం ఇంకా మీరైతే ఇంకా అస్సలు వదిలిపెట్టరు అన్నమాట, అంత బాగుంటుందండి. ఇంకెందుకంటే మనం లేట్ చేయకుండా ఈ తోటకూరతోని కూర, thotakura curry అండి. ఈ తోటకూరతోని ఒక కర్రీ ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఇంకెందుకంటే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా, let's start. ముందుగా అయితే మనము thotakura curry కోసం అయితే నేను అన్ని రెడీ చేసుకున్నాను అండి. తోటకూర అనేది కటింగ్ చేసుకొని కడిగేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఆనియన్స్, టమాటా, పచ్చిమిరపకాయలు, కొంచెం వెల్లుల్లిపాయలు, తాలింపు ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ముందుగా మనం ప్రాసెస్ అయితే చూద్దామండి. దీనికోసం నేను ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. దీంట్లోనైతే నేను ముందుగా ఒక రెండు గంటల ఆయిల్ అయితే పోసుకుంటున్నాను అండి. ఇవి ఇంతకు ముందు మేము గారెలు అయితే తయారు చేసాము, ఆ ఆయిల్ అనేది ఇందులోనైతే వేసాను. దీంట్లోనే మనం తాలింపులు అనేది వేసుకోవాలండి. అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కలిపి ఉన్న ఐటమ్స్ అన్నమాట. దీంతో పాటు కొంచెం నేను ఎండుమిరపకాయలని కూడా వేసేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు ఈ తాలింపుతో పాటు ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా అయితే ఫ్రై అవ్వాలండి. అప్పటి వరకు అయితే ఫ్రై అయితే చేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం వేగిన వెంటనే దీంట్లోనే కొంచెం కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు కూడా చటపటమని బాగా పేలిన వెంటనే దీంట్లోనే మనం ఎండుకారం అనేది చాలా తక్కువ వేస్తామండి. అందుకోసం అనేసి మనం పచ్చిమిరపకాయల క్వాంటిటీ అయితే పెంచుకోవాలి. దీనికోసం ఇవి దగ్గర దగ్గర ఒక పదిహేను మిరపకాయలు ఉంటాయండి. ఒకదాన్ని రెండు ముక్కల కింద చీల్చి మళ్ళీ దాన్ని కూడా మధ్యలో అయితే కటింగ్ చేసి కొద్ది చిన్న సైజు వచ్చేటట్టు అయితే వేశాను. దీన్ని కూడా ఏ విధంగా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇలాగ ఫ్రై అయ్యేటప్పుడే మనం దీంట్లోనే ఒక నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా మనం బాగా కలపాలండి. కనీసం మనము లైట్గా మరీ గోల్డెన్ ఫ్రై లెక్క కాకుండా కొంచెం హాఫ్ బాయిల్ లెక్క అయితే ఈ ఆనియన్స్ అయితే ఉడకాలి. అప్పటి వరకు అయితే మనం బాగా ఫ్రై అయితే చేసుకుందాం. ఇదిగోండి చూసారా, లైట్గా మనకి కొద్దిగా పచ్చి పచ్చిగా ఉన్నట్టుగా హాఫ్ బాయిల్ లెక్క అయితే అయ్యింది కదండి. ఈ స్టేజ్లోనే వేసుకోవాల్సి ఉంటుందండి ఈ తోటకూర అనేది కూడా. ఇప్పుడు దీని అయితే బాగా రెండు సార్లు అయితే కడిగి ముందుగానే పెట్టేసుకున్నా అండి. ఇది గిన్నె ఫుల్ అయిపోతుందేమో అనేసి అనుకోద్దు, ఎందుకంటే ఎటువంటి ఆకుకూరలైనా సరే ఉడుకుతా ఉంటే చాలా తక్కువ వస్తుందండి. మేము కనీసం ఐదు మంది ఉన్నాం కదా, అందుకోసం అనేసి మాకైతే ఇంత క్వాంటిటీలో అయితే తీసుకున్నాను. ఇంకా దీన్ని కూడా మనం కింద నుంచి పైకి ఒక్కసారి ఇలా కలిపేసుకుంటూ ఉండాలి. చూసారండి, ఆకుకూర అనేది కొంచెం ఇలా దిగింది కదా, ఈ స్టేజ్లో కొంచెం పసుపు అయితే వేసాను. దీని తర్వాత కొంచెం ఉప్పు అండి. ఆకుకూరలో కొంచెం ఉప్పు శాతం ఉంటుందండి, కాబట్టి కొద్దిగా చూసుకొని అయితే వేసుకోవాలి. నేనైతే కొంచెం అయితే వేసాను. మళ్ళీ తర్వాత మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చుము. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వెయ్యమాకండి, నేను చెప్తాను.
అసలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే దీని టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. అందుకోసం అనేసి మనం వెల్లుల్లిపాయలని ఈ విధంగా తీసుకోవాలండి. పొట్టు తీసేసుకోవాలన్నమాట మొత్తం తొక్కల్ని. ఇవి ఎంత మోతాదులో తీసుకుంటారు అనేది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. మినిమం అయితే ఒక ఇరవై ముప్పై పీసులు ఉంటే సరిపోతుంది. ఈ స్టేజ్లో వేయాలండి, ఉడకాలి. ఇంకా దీన్ని కూడా ఒక్కసారి అయితే బాగా కలిపేసుకుందాం. కలిపిన తర్వాత వెంటనే మనం టమాటాలు వేసేయాలి. ఇవి ఐదు మీడియం సైజ్ టమాటాలు అండి. ఈ టమాటాలు అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. దీన్ని కూడా వేసేయాలి. ఎందుకంటే ఆకుకూర ఏదైతే ఉందో ఆకుకూరతో పాటే ఈ టమాటా అనేది కూడా ఉడికిపోతుందండి. దీన్ని అప్పటి వరకు మనం ఏం చేయాలంటే అండి, కనీసం ఇది ఉడకాలి అంటే ఒక ఇరవై నిమిషాల పైన పడుతుందండి. కానీ మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూనే ఉండాలి. నేనైతే మూత పడేసి దీన్ని మధ్య మధ్యలో అయితే ఒక్కోసారి అయితే కలిపేసుకుంటాను. రైట్ అండి, దగ్గర దగ్గర నాకైతే ఇరవై నిమిషాల టైం అయితే పట్టిందన్నమాట. బాగానే ఉడికింది. వావ్, మూత తీగలు చూసారు అసలు. ఇదిగోండి, ఈ విధంగా మనకి నీరన్నీ కూడా కొంచెం ఇంకిపోయి ఎప్పుడైతే మనకి కొంచెం దగ్గర పడుతుంది అని అనిపించిందో దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఇంకొక అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం మాత్రమే కారం అండి. ఆల్రెడీ వేసాం కదా, ఇది లైట్ గోల్డెన్ కలర్ రావాలి అనే ఉద్దేశంతో ఈ కారం అయితే వేస్తున్నాను. అంటే ఒక మంచి రోగంలోకి అయితే పైకి తేలి ఒక మంచి లుక్ వస్తుందండి, అందువల్ల అనమాట. కానీ మొత్తం టేస్ట్ అంతా కూడా ఈ ఎండు కారంతోనే చేసేటట్టు ఉండకూడదండి. అందుకనేసి మనం పచ్చిమిరపకాయల క్వాంటిటీని కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాము. ఇంకా దీన్ని కూడా మనం ఒక్కసారి అయితే బాగా కలిపియాలి. ఇలాగ కలిపేసుకుంటూ కానీ టేస్ట్ ఉంటుందండి ఇది. అసలు రైస్లోని కానీ దేంట్లో సరే వేసుకుని తింటే ఇంక వదిలిపెట్టరన్నమాట, అంత బాగుంటుందండి. దీంట్లోనే కొంచెం నైస్గా కట్ చేసుకున్న కొత్తిమీర అనేది కూడా వేస్తాను. ఇంకా దీన్ని కూడా ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలండి. చూసారు అప్పుడే ఎంత బాగా మంచి లుక్ వచ్చేసిందో అసలు. కూర అనేది కూర అనేది ఎప్పుడైనా సరే మనకి ఇది గ్రీన్ కలర్ లెక్కనే ఉండాలండి. దీన్ని కానీ మనం అన్నంలోకి కానీ రోటీస్లోకి కానీ ఇలా నంచుకొని తింటే ఈ కూర ఉంటుందండి, టేస్ట్ ఇంకా అంత బాగుంటుంది అన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది కదా, ఆ వాటర్ అనేది కూడా ఇంకిపోవాలండి. మీరు కర్రీ అన్నావు కదన్నా, ఇదేంటన్నా ఫ్రైలా చేస్తున్నావు అనేసి మాత్రం అనుకోద్దండి. ఎందుకంటే వాటర్ లేనప్పుడే ఈ టమాటాలు వేయడం వల్లనే ఇది కర్రీలోకి అయితే కొంచెం గ్రేవీలోకి అయితే వస్తుందండి. అదే ఫ్రై అనుకోండి ఇంకా ఫుల్ డ్రై అయిపోతుంది అనమాట. అప్పుడు అది అంత రైస్లో వేసుకుందంటే అంత బాగోదండి. కానీ ఇలాగ చేసుకున్నారంటే మాత్రం ఇంక మీరైతే వదిలిపెట్టరండి. దీన్ని అయితే ఇంకొక నిమిషం అయితే కొంచెం సేపు అయితే ఉడికించేసుకుందాం. దీన్ని అయితే ఇంకో కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఉడికించుకుండే ముందు ఒక్కసారి మనం సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. నాకైతే ఇంకో కొంచెం సాల్ట్ అయితే పడుతుందండి, అందుకనేసి ఇంకో కొంచెం సాల్ట్ అయితే వేసాను. తర్వాత మీరు అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోండి, మీకు ఎంత కావాలి ఎంతవరకు అయితే అవసరం పడుతుందో అంత చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీన్ని కూడా కలిపేసుకోవాలండి. రైట్, ఇదండి లెక్క. ఇంకో కొంచెం అయితే ఉంది మనకి. ముక్క కూడా భలే ఉడికింది అనమాట. ముక్క అంటే చికెన్ ముక్క కాదండి, తోటకూర కానీ వెల్లుల్లిపాయ కానీ ఉల్లిపాయ కానీ టమాటా కానీ భలే ఉడికింది అనమాట.
దీనిపైన మూత పెట్టి ఒక అర నిమిషం అయితే ఒక అర నిమిషం నుంచి ఒక్క నిమిషం వరకు ఉడికించుకుంటే మనకి ఫైనల్గా అయితే రెడీ అయిపోతుంది. రైట్ అండి, మంచిగా ఒక్క నిమిషం అయితే మనకి బాగా ఫ్రై అయితే అయ్యింది. చూసారా, వావ్, కొంచెం ఆయిల్ ఆయిలీగా ఎంత పైకి అయితే తేలుతుందో ఇలాగా. ఇంకా వాటర్ అయితే ఏమీ లేదండి, ఇంచుమించుగా దగ్గరికి అయితే అయిపోయింది. ఈ స్టేజ్లో నేను స్టవ్ అయితే బంద్ చేస్తాను. దీన్ని అయితే ఇప్పుడు మనము ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. కానీ ఇది కానీ మీరు రైస్లోని కానీ లేదంటే ఏదైనా రోటీస్లో కానీ వేసుకొని తింటే ఈ తోటకూర టేస్ట్, అసలు తోటకూర అంటేనే కొంతమంది ఇష్టపడరండి, అబ్బే వద్దులే ఏదో పాలకూర అనేసరి ఆకుకూరలు ఇష్టపడరు. కానీ ఒక్కసారి మీరు ఆకుకూరలు ఈ టైప్లో తయారు చేసుకుంటే ఇంకా మామూలు కూరగాయల కంటే కూడా అబ్బా ఎంత బాగుందా టేస్ట్ అనేది అయితే మీకైతే అనిపిస్తుందండి. అంత బాగుంటుంది అనమాట దీని టేస్ట్ అనేది. ఇదండి ఇంకా the best అనమాట మీకు తోటకూర కూర, తోటకూర కూర అనమాట. అంటే తోటకూర టమాటా వేసుకొని కొంచెం గ్రేవీ లెక్క చేసుకుంటే భలే ఉంటుందండి. ఎన్నిసార్లు భలే ఉంటుంది భలే ఉంటుంది అని ఎందుకు చెప్తున్నానంటే అండి, నాకు ఆకుకూరలు అంటే చాలా ఇష్టం అండి. అంటే దాన్ని చేసే పద్ధతిలో చేస్తే అసలు ఇంకా దాని టేస్టే వేరనమాట. మీకైతే మాత్రం ఈ తోటకూర మీకైతే నచ్చింది అనేసి అనుకున్నాను వీడియో. ఒకవేళ నచ్చిందైతే మాత్రం దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ కూడా నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలిస్తాను. అంతవరకు బాయ్.